ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుకు ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు వాక్యానికి వెళ్ళి ప్రార్థన చేస్తాం. మోహనుద్ర మహాగణుడ సర్వశక్తుడా నాథ పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభు రక్షక నాథ పరిశుద్ధాత్మ, ఈ రోజుల పని బిడ్డలకు ప్రభు నీ వాక్యం చెప్తుండగా పితరులైన నా పెదవులు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడు, దర్శించి ప్రభు నీ కృపను కుమ్మరించు, నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోవచ్చు. నీ వాక్యం బ్రతికించేది, బాధలు నెమ్మదినిచ్చేది కనుక తండ్రి నీ వాక్యంతో నీ మాట్లాడితే నువ్వు సహాయించమని ఇస్తున్నావు ఉడుచున్నావు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే రెండు జనములు నీ కడుపులో కలవు, రెండు జనములు నీ కడుపులో కలవు. ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయం అండి. ఇరవై అధ్యాయం మరి మనం ఆది కాండం మొదటి నుంచి కూడా మరి చెప్పుకోవడం జరుగుతుంది కనుక మరి ఈషాకి మరి రిబక్కాతకి మరి తీసుకొచ్చి ఆ యొక్క ఎవరంటే మరి ఎవరైతే అబ్రహాముకి నమ్మకస్తుడిగా తన దగ్గర పనిచేస్తున్న పెద్దగా ఉన్నాడో అతని ద్వారా సంబంధం కుదిరింది. సంబంధం కుదిరింది. తర్వాత ఏమైంది, వివాహం కూడా జరిగిపోయింది. వివాహం జరిగిపోయిన కొన్ని కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత మరి అబ్రహం గారు కూడా చనిపోయారు. అబ్రహం గారు కూడా చనిపోవడం తర్వాత ఏమైందంటే అండి, మరి కొన్ని రోజులు అయిన తర్వాత మరి ఈషాక్ అంటండి, ఇక్కడ అసలు ఈసాక్ పరిస్థితి ఎలా ఉంది, ఈషాక్ ఎలా ఉన్నాడు ఏంటి ఇక్కడ చూద్దామండి. ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయము పంతొమ్మిది రోజులు చూద్దామండి.
అబ్రాహాము కుమారుడగు ఇస్సాకు
అబ్రహాం కుమారుడైన ఈసాకు
వంశావళి ఇది.
వంశావళి ఇది.
అబ్రాహాము ఇస్సాకును కనెను.
అబ్రహాం ఇషాకును కన్ను.
ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన
ఈసాకు పద్మరాములో నివసించు సిరియావాడైన
బెతూయేలు కుమార్తెలను సిరియాడైన సిరియావాడైన లాబాను సహోదరుడైన రెబెకాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరాలు గలవాడు.
బేతేలు కుమార్తె అయిన సిరియా సిరియావాడైన లాబాను సహోదరుడైన రెబెకాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరాలు ఈడుగలవాడు. మరి అటండి ఈసాక్ అంటే వివాహం జరిగినప్పుడు ఎన్ని సంవత్సరాల వయసు అంటండి? నలభై సంవత్సరాల వయసు అంట. అంటే అప్పుడులో మరి ఆ వయసులో వివాహం చేసుకునేవారు మాట. ఆ కాలంలో ఆ వయసులో వివాహం చేసుకునేవారు అంటే అప్పుడు ఎలా ఎంత బ్రతికేవారండి? వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు, నూట ఇరవై ఐదు సంవత్సరాలు అలా బ్రతికేవారు. అలా బ్రతకడం ద్వారా మరి ఏంటంటే తను ఎన్ని సంవత్సరాలు వివాహం చేసుకున్న నలభై సంవత్సరాలు ఈళ్ళలో తనంటండి రిబక్కానే వివాహం చేసుకున్నాడంట. మరి రిబక్కాని వివాహం చేసుకున్న తర్వాత మరి తనకి కొన్ని సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా బాగున్నారు, చాలా ఇదే. కానీ వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు ఒక కొరత పెట్టాడు. ఆ కొరత ఏంటంటే పిల్లలు లేని కొరత పెట్టాడు. పిల్లలు లేక మరి అలా బాధపడుతూ ఉండేవారటండి. అలా బాధపడుతుంటే కొన్ని రోజులు అయిన తర్వాత మరి ఇక్కడ చదువుదామండి.
ఇస్సాకు భార్యగా గొడ్రాలు కనుక అతడు ఆమె ఆమె విషయమై
ఈషాకు భార్య గొడ్రాలు కనుక ఆమె అతను అతడు ఆమె విషయమే
యెహోవాను వేడుకొనెను.
యెహోవాను ఏడుకును.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కాను
యెహోవా అతని ప్రార్థన వినును గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి.
గర్భవతి ఆయెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే భర్త అండి ఏం చేశాడంటే పట్టుదలగా ప్రార్థన చేశాడంటే, అయ్యా ఏంటయ్యా మరి నా తండ్రి ప్రకారంగా నా తండ్రి మాటనే కదా నేను వివాహం చేసుకున్నాను, ఏంటి ప్రభా నా జీవితంలో ఇలా జరిగింది ఏంటి, నాకు ఏం అర్థం కావట్లేదు, నా భార్యకి చూస్తే మరి అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు, పరిస్థితి ఏంటని పిల్లలు లేకపోతే ఎలా మేము బ్రతకడం అనేసి అంటండి యెహోవా దగ్గర అంటే ఏం చేశాడంటే అండి విన్నపం చేశాడంటే, యెహోవా దగ్గర ప్రార్థన చేశాడంటే, యెహోవా దానంట బ్రతిమాలుకున్నాడంటే, అయ్యా నువ్వేం చేస్తావు ఎలా చేస్తావు నాకు తెలియదు, కానీ నా భార్య గర్భఫలం పొందుకుంటా కృప చూపించే, నీకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏమీ లేదు కదా, నీకు సమస్తం సాధ్యం కదా. నా తండ్రికి కూడా చాలా కాలం పిల్లలు లేనప్పుడు మరి పిల్లలు పుట్టరనే సమయంలో మరట నన్ను పుట్టించమంట అయ్యా నా తండ్రి నాకు చెప్పాడు కనుక కనుక నీకు అసాధ్యమైంది ఏమీ లేదే, నాకు కూడా నా భార్య గర్భం కూడా తెరవాలయ్యా అనేసి అంటండి. మరి ఇసాకంటే దేవుడికి ప్రార్థన చేశాడంటండి. మరి ఆ ప్రార్థన చేసి ఆ రీతిగా యెహోవాను బ్రతిమాలుకున్నప్పుడు అంటండి యెహోవా దేవుడు మరి ఏం చేశాడంటండి, ఆయన ప్రార్థన ఇస్సాకు ప్రార్థన ఆలకించట తన భార్య అయిన రిబెకా గర్భాన్ని ఇచ్చాడంటండి, తెరిచాడంటండి. ఇక్కడ చదవమ్మా.
ఆమె గర్భంలో శిశువు
ఆమె గర్భంలో శిశువు
ఒకనితో ఒకడు పెనుగులాడును గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందు అనుకొని ఈ విషయమై యెహోవాను అడిగి వెళ్ళెను.
ఒకడితో ఒకడు పెలుగునాడు కనుక ఇలాగైతే నేను బతుకుటందు అనుకొని ఈ విషయం ఈ విషయమై యెహోవాను అడిగి వెళ్ళెను.
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జన
అప్పుడు యెహోవా ఆమె ఇట్లా ఏమైందంటండి, మరి ఆమె ఎప్పుడైతే మరి ఇస్సాకు ప్రార్థన ఆలకించి దేవుడు గర్భం తెరిచాడండి. గర్భం తెరిచిన తర్వాత మరటండి ఈమెకి గర్భఫలం వచ్చిన తర్వాత కొన్ని నెలలు జరిగిన తర్వాత అంటండి ఈమెకంటే నిద్ర పడతలేదంట. ఏంటంటే కడుపులోని అలజడ, ఇదంతా బాధ, ఎవరు చెప్పుకోవాలి ఏం చేయాలి ఏం అర్థం కాక ఏం చేసిందంటండి ఈ బాధ ఈ భయాన్ని భరి భరించలేకంట యెహోవా దేవుడికి మొరపెట్టుకుందంట. అప్పుడు మొరపెట్టుకున్నప్పుడు అంటే దేవుడే స్వయంగా ఆమెతో మాట్లాడుతున్నాడంటండి. ఇక్కడ చదవమ్మా.
రెండు జనులు నీ గర్భంలో కలవు, రెండు జనపదార్థాలు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును.
రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును.
ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్ఠి అయి ఉండును.
ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్ఠ ఉండును,
పెద్దవాడు చిన్నవానికి దాసుడగును.
పెద్దవాడు చిన్నవాడికి దాసుడగును.
ఆమె ప్రసూతి.
మరి ఆ రీతిగా దేవుడు అటండి ఎప్పుడైతే ఈమె ప్రార్థన చేసుకున్నప్పుడు అంటే దేవుడు చెప్తున్నాడు, అమ్మా నీ గర్భంలో ఉన్నది ఒక బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. జ జనములు అంటే ఇద్దరు జనాలు, ఇద్దరు బిడ్డలు నీ కడుపులో ఉన్నారు. జనం అంటే అంటే ఏంటంటే అర్థం ఏంటంటే ఇద్దరు ఇద్దరు బిడ్డలు నీ కడుపులో ఉన్నారు కనుక నువ్వు భయపడక్కర్లేదమ్మా. ఆ ఇద్దరు బిడ్డలు ఎటువంటి వారంటే మరి చాలా ఒకడికంటే ఒకడు బలిష్ఠులు కనుక ఆ బలిష్ఠుల వల్ల దానివల్ల నీకేమవుతుందంటే నీ గర్భంలో ఆ యొక్క నువ్వు తట్టుకోలేని పరిస్థితి నీకు వస్తుందమ్మా. ఒక ఒక బిడ్డ మాత్రం గర్భంలో లేడు, ఇద్దరు ఉన్నారు కనుక పెద్దవాడు చిన్నవాడుకు దాసుడు అవుతాడనేసి, మరి ఒకడు ఎర్రవాడుగా ఉంటాడనేసి, ఇలా ఇవన్నీ కూడా దేవుడు అంట స్వయంగా ఎవరితో మాట్లాడాడు చెప్పండి?
రెబెకాతో మాట్లాడంటే మన దేవుడు మాట్లాడే దేవుడు అండి. మనం ఏదైతే విన్నపం చేసుకుంటామో, ఏదైతే మన బాధను బట్టి, మన కష్టాన్ని బట్టి, మన ఆపదను బట్టి మనకి కలిగినాక మరి విసుగుదలను బట్టి ఏ విషయమైనా సరే ఒక తల్లితో తండ్రితో చెప్పుకున్నట్టుగా దేవుడికి చెప్పుకున్నటువంటి దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఆలకించి ఏం చేస్తాడు చెప్పండి? దానికి సమాధానం చెప్తాడు అనమాట అండి. ఇస్సాకు ప్రార్థన చేసాడు, గర్భం తెరిచాడు. మరి ఆ రిబెకా ప్రార్థన చేసుకున్నప్పుడు తన కడుపులో ఉన్న బాధ, తనలో ఎవరికి చెప్పుకోలేని విషయం, ఏం చేయాలో తోచిన విషయంలో దేవుడు ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ఒక బిడ్డ ఉన్నాడు అనుకుంటున్నావేమో, కాదమ్మా, నీ కడుపులో ఇద్దరు బిడ్డలు ఉండడం వల్ల నీకు ఇలాగ అలజడి రేపుతున్నావు, నువ్వేం భయపడక్కర్లేదు. కానీ చిన్నవాడు పెద్దవాడుకు దాసుడు అవుతాడు, వారు ఈ రీతిగా ఉంటారని అంటే దేవుడు స్వయంగా స్పష్టంగా దేవుడు మాట్లాడేటట్టు. మరి మాట్లాడిన తర్వాత కూడా చదువుదామండి. ఇరవై వచ్చిన ముప్పై ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఆమె ప్రసూతి కావలసిన దినము నిండినప్పుడు
ఆమె ప్రసూతి కావాల్సిన దినము నిండినప్పుడు ఆమె గర్భముందు
ఆమె గర్భవతి గర్భమందు కవలలు వారై ఉండిరి.
కవల నుండిరి.
మొదటివాడు ఎర్రవాడుగా
మొదటి వారు ఎర్రవాడిగా బయటకు వచ్చెను.
బయటకు వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రముల వలె ఉండెను
అతని ఒళ్ళంతయు రోమవస్త్రములు నుండెను గనుక
గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి.
అతనికి ఏశావు అని పేరు పెట్టెను.
ఆ తర్వాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు
ఆ తర్వాత తన సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడుమును పట్టుకొని ఉండెను
మడియెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టెను.
అని యాకోబు అని పేరు పెట్టిన. ఇక్కడ చూసారు ఎలా ఉన్నదంటండి, ఈ యాకోబు అనేవాడు అంటే ఏశావు మడుము పట్టేసుకున్నాడంటే ఏకంగానే. ఎక్కడ ఉండగానండి, గర్భంలో ఉండగానే పట్టుకున్నాడంట. ఎప్పుడైతే ఈ ప్రవసకాలం వచ్చినప్పుడు ఈమె ప్రవశిస్తున్న సమయంలో మంత్రసాని అక్కడ కూర్చున్నప్పుడు ఏంటండి, ఫస్ట్ వాడు అంటే ఎర్రగా వెలుగు ఉన్నాడంట. ఎలా ఉన్న ఒంటి నిండా ఏమున్నాయంటే రోమాలు ఉన్నాయంట, ఒంటి నిండా రోమాలు ఉన్నాయంట. ఆ అప్పుడు అతను చూసి ఏమని పేరు పెట్టారు, ఏశావు అని పేరు పెట్టాడంట. మరి రెండో వాడు పుట్టినప్పుడు అంటే యాకోబు అని పేరు పెట్టాడు. యాకోబు అన్నవాడు అంటే ఏశావు మడుము గట్టిగా పట్టుకుని ఉన్నాడంట. అంటే ఇక్కడ దేవుడు చెప్పాడు కదండి, చిన్నవాడు పెద్దవాడికి ఏమైపోతాడు చెప్పండి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడైపోతాడని చెప్పాడు కనుక మరి ముందుగానే ఆ గర్భంలో ఉండగానే మరి ఈ బిడ్డలంటే ఈ రీతిగా కొట్టుకుంటేవారంటే, ఈ రీతిగా గర్భంలో ఉండగానే మరి ఏం చేసేవారంటే అండి, తనకి చాలా ఆందోళన కలిగించేవారంటండి. ఆ విషయమే దేవుడు ప్రార్థించినప్పుడు తన దేవుడు ఎప్పుడైతే మాట చెప్పాడు, మాట చెప్పిన తర్వాత తన ప్రశాంతంగా తర్వాత దేవుడు చెప్పిన రీతిగానే మంచిగా ఏమొచ్చింది చెప్పండి, కాన్పు కలిగింది. తర్వాత ఇద్దరు కుమారులకి ఏమైందంటే, తల్లి ఇద్దరు కుమారుల్ని ఏం చేసింది, ఆమె కనుక్కుందండి. కనుక్కున్న తర్వాత ఇక్కడ చూద్దామండి,
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు యోసేపు ఏటాటి యందు నేర్పరై అరణ్యవాసిగా నుండెను.
ఏటాడుట యందు నేర్పరియై అరణ్యవాసిగా ఉండెను. యాకోబు సాధువై గుడారములో నివసించుచు ఉండెను.
యాకోబు సాధువై గుడారంలో నివసించుండు. ఇక్కడ మరి ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ అంటండి అరణ్యంలోకి వెళ్ళి ఏటాడుకుంటూ ఏట మాంసం తెచ్చుకుంటూ చక్కగా అలా చేస్తూ ఉండేవాడు. చిన్నవాడు అంటే గుడారంలో తన తల్లి దగ్గర ఉండేవాడు అంటే తన తల్లి చుట్టూరే తిరిగేవాడంట. ఇంటి దగ్గర ఉంటే ఏం చేసేవాడు అంటే అండి, కొన్ని కాయగూరలు ఏం చేసేటంటే ఇంట్లో కావాల్సిన మరి కా కాయగూరలు అన్నీ అంటే ఇక్కడ ఈ యాసాబ్ అంటే యాకోబు అంటే ఏం చేసేవాడు అంటే అంట మరి పెంచేవాడంట, చక్కగా మొక్కలు పెంచేవాడంటే ఎవరండి? యాకోబు. ఏశావు అయితే అడవికి వెళ్ళి మాంసం తెచ్చేవాడండి. ఈ రీతిగా ఇద్దరు ఇలా కొంతకాలం ఇలా ఇలాగా ఏం చేస్తున్నారంటండి, కాలక్షేపం చేస్తే ఇంతకాలం ఇలా ఉన్నారు. సమయంలో కొన్ని రోజులు జరిగిన తర్వాత ఒక రోజు అనుకోని రీతిగా అనుకోని పరిస్థితులు అంటే అండి, ఏశావు అంట మంచి ఆకలితో వచ్చాడంటే ఎక్కడి నుంచి? అరణ్యంలోంచి. ఎంత కష్టపడ్డాడు కానీ ఆ రోజు ఒక ఏమి ఒక ఏమి మేక కానీ గొర్రె కానీ ఏమి కూడా ఒక పులి కానీ ఏమీ లేడు కానీ ఏమీ దొరకలేదంటే అతనికి ఏమీ దొరకలేని పరిస్థితులు అంటే చాలా మరి అలసిపోయి ఆకలితో ఇంటికి వచ్చాడండి. ఇంటికి వచ్చేటప్పుడు కంటే అప్పుడే మరి పొలంలో వాళ్ళ ఇంటి దగ్గర వేసుకున్న మరి తోటలోంచి చక్కగా చిక్కుడుకాయలు తెచ్చి ఆ చిక్కుడుకాయల కూర తల్లితో వండించాడంటండి. వండించి రెడీగా సిద్ధంగా పెట్టుకున్నాడంట. ఎవరండి? యాకోబు. ఆ సమయంలో అలసిపోయి ఉన్న యోసేపు ఏం చేశాడంటండి, వచ్చి ఇక్కడ ఏం ఏం అడుగుతున్నాడో చూద్దామండి. ఇక్కడ ముప్పై వచ్చినమ్మా.
నేను అలసియున్నాను,
నేను అలసి ఉన్నాను,
ఆ ఎర్ర మట్టుగా ఉన్న ఎర్రెర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడుగును.
ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడుగును.
అందుచేత అతని పేరు
అతను అందుచేత అతని పేరు ఏదాము అనబడును.
ఏదాము అనబడును. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడగగా, యోసేపు నేను నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకు ఎందుకనును.
అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడగగా, యోసేపు నేను సాగుబోచున్నాను గదా, జ్యేష్ఠత్వం నాకు ఎందుకని ఏమంటున్నాడు తెలుసండి. ఇక్కడ మంచి ఆకలితో ఉన్నాడేమో, ఎర్ర ఎర్రగా ఉందంటే ఆ చిక్కుడుగా కూర, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న చిక్కుడుగా కూర చూసినప్పుడు కంటండి యాసాబుకి ఆకలి ఇంకా ఎక్కువైపోయిందంటే అయిపోయి ఏమంటున్నాడంటే అండి, మరి ఏది ఏమన్నా సరే నువ్వు ఏది అడిగినా నేను అది ఇచ్చేస్తాను, కానీ నాకు ముందు మాత్రం ఆ కూర మాత్రం ఇచ్చారని అడిగాడంటే. అడిగినప్పుడు వీడు ఏం అడిగాడు చెప్పండి, తెలివైనడు కదా చిన్నాడు, తెలివైనడు. ఎప్పుడైతే మడిం పట్టుకొని నీకన్నా నేనే పెద్దోడిని అనేసి మరి ముందుగానే వచ్చేసాడు కనుక ఏమన్నాడంటే ఇక్కడ, నీ జ్యేష్ఠత్వం కావాలి, నువ్వు చిన్నోడు నేను పెద్దోడు ఈ రోజు నుంచి, అలాగా నువ్వు ఒప్పుకున్నలాగైతే నీ జ్యేష్ఠత్వం నాకు అమ్మేసేలాగుంటే నాకు కూర ఇస్తాననేసి అంటే యాకోబు అంట ఆ అన్నగారి దగ్గర బేరం అడిగాడంటండి. బేరం ఆడినప్పుడు తల్లి అయితే ఏమనుకుందో నవ్వుకుందండి, ఏదో వీడికి అన్నాటికి కూడా వీడికి పెద్ద రకం చెయ్యాలి, నేనే గొప్పవాడిని అని అనుకుంటూ ఉంటాడు కదా అందుకోసం అనుకుంది. కానీ నిజంగానే జ్యేష్ఠత్వాన్ని కొట్టేస్తాడనే విషయం ఆ తల్లికి తెలియదండి ఆ సమయం ఎందు. అటు రీతిగా ఇతను ఏమంటున్నాడంటే, నువ్వు కానీ నేను తిండి కానీ తినకపోతే, ఇప్పుడు నువ్వు ఇచ్చిన కూరగాయలు నేను తినకపోతే నేను చచ్చిపోతాను కనుక ఎందుకు వచ్చింది చచ్చిపోయి కన్నా ఈ జ్యేష్ఠత్వం నాకేమైనా కూడాడుతుందో ఏం పెట్టదు కనుక నాకు ఇచ్చే అనేసి అంటండి. ఆ యొక్క జ్యేష్ఠత్వం ఒక్క పూట కూడి కోసం ఏం చేసాడండి ఏశావు, తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు అంటే. ఎట్టి పరిస్థితులను కూడా మరి మన ఆకలి కోసం మనం ఏం చేయకూడదు చెప్పండి, మనకి దేవుడిచ్చిన ఒక ప్రథమమైన స్థానాన్ని మనం అమ్ముకోకూడదండి. మనకు ఒక దేవుడు ప్రతి దాంట్లో కూడా మనకు దేవుడు ఏమిస్తాడు చెప్పండి, ఒక మనల్ని ఆయన ముఖ్యమైన వ్యక్తులుగా ఎన్నుకునేటప్పుడు మరి చూస్తే ప్రథమ కుమారుడు అంటే అది ఎంత గొప్ప సంగతి. జ్యేష్ఠ జ్యేష్ఠపుత్రుడు అంటే ఎంత ఆశీర్వాదం అండి. అటువంటి జ్యేష్ఠత్వాన్ని అంటండి ఒక పూట భోజనం కోసం ఎవరికి అమ్మేశాడు చెప్పండి? యాకోబుకి అమ్మేసుకున్నాడు. అప్పుడు తెలియదు యాకోబుకి నా ఆశీర్వాదాన్ని, నా దీవెన్ని నా తమ్ముడికి అమ్మేసుకుంటున్నాను అనుకోలేదు. ఏం ఆలోచించాడంటండి? తిండి కోసం ఆలోచించాడంటండి. ఆ తిండి కోసం చూసుకున్నాడు కానటండి తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న విషయాన్ని యోసేపు ఎంత మాత్రం ఆలోచించలేదండి. అటు రీతిగానే ఏం చేశాడంటే ఈ యొక్క ఈ చిన్నవాడు ఆ కూర ఇచ్చేసాడండి. ఇచ్చేసి ఆ జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేటప్పుడు తీసుకున్నాడటండి. ఇక్కడ చూద్దామండి, ముప్పై మూడమ్మా.
అప్పుడు నేడు నాతో ప్రమాణం చేయవలెనని అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వం అమ్మివేయగా యాకోబు ఆహారము
నేడు నాతో ప్రమాణం చేయవలనని యాకోబుతో ప్రమాణం చేసి జ్యేష్ఠత్వం అమ్మివేయగా యాకోబు ఆహారము
చిక్కుడుకాయ వంటకమును యోసేపుకిచ్చెను.
చిక్కుడుకాయ వంటకమును యోసేపుకి ఇచ్చెను.
అతడు తిని త్రాగి లేచిపోయెను.
అతను తినేసాడు, తాగేసాడు, లేచిపోయాడు అంతే. కానీ అతనికి ఇంకేమీ తెలియదు. అబ్బా భలే ఉందనుకున్నాడు అంతే, నా కడుపు నిండిపోయింది అనుకున్నాడు అంతే. కానీ దేవుడు ఒక ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాను లేదా దేవుడు ఒక దీవెన పోగొట్టుకుంటున్నాను అనుకోలేదండి. అనుకోకుండా ఏం చేశాడంటే తన యొక్క జ్యేష్ఠత్వాన్ని ఎవరికి అమ్మేసుకున్నాడు చెప్పండి? మరి తన తమ్ముడికి అమ్మేసుకున్నాడు. అలాగే మనం కూడా ఒక్కోసారి ఏం చేస్తాం చెప్పండి? శుభ్రంగా కడుపులో తిన్నాం అనుకోండి, అయ్యి ఈరోజు ఆదివారం సంగతే మర్చిపోయి ఏం చేస్తాం చెప్పండి? శుభ్రంగా పడుకుంటాం. లేదంటే మరి మరి కడుపులో తిన్నామనుకోండి, అయ్యో ప్రార్థన చేసుకోకుండా పడుకుంటాం. ఇలా కొన్ని కొన్ని తప్పులు మనం కూడా చేస్తాం. అటు రీతికి ఎటువంటి చేయకూడదు అనేసి మనం కూడా ఏం చేయాలి చెప్పండి? దేవుడు మనకిచ్చేదాన్ని మనం కాపాడుకుంటూ రావాలి. ఏశావు కాపాడుకోలేకపోయాడు కానీ ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు. కనుక అలాంటి బాధ అలాంటి కష్టాలు పడకుండా దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చిన దీవెనని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే యాసోబులా కాక యాకోబులా జ్ఞానం కలిగి తెలివి కలిగి దేవుని భయభీతులు కలిగి ఉన్నప్పుడు అంటే దేవుడు ఆశీర్వాదం దేవుని మనము పొందుకుంటాము. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు ఎవరు రౌడీకందర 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 హరికంబర రౌడీకిలో రౌడీకందర రౌడీకందర రౌడీకి ఎంత గొప్ప దేవుడు తండ్రి. యాకోబు ప్రార్థన తండ్రి ఇదిగో తండ్రి నాయన ఇస్సాకు ప్రార్థన ఆలకించి ప్రభు తండ్రి నాయన యేసయ్య రెబెకా గర్భం తెరిచిన గొప్పవాడు శక్తిమంతుడు తండ్రి నాయన రక్షక మరిగో తండ్రి నాయన రెబెకా తండ్రి తన కడుపులో ఉన్న ప్రభు నాయన ఆ యొక్క అలజడిని ఆ బాధను తట్టుకోలేక ప్రభు తండ్రి ప్రార్థించినప్పుడు ప్రభు నాయన ఇదిగో తండ్రి కడుపులో రెండు జనములు ఉన్నాయని ప్రభు తండ్రి నాయన ఇద్దరు బిడ్డలు ఉన్నారని ప్రభు తండ్రి బిడ్డతో మాట్లాడి ప్రభు తండ్రి బిడ్డలు ఏ రీతిగా ఉంటారని కూడా నాయన నువ్వు చెప్పిన గొప్పవాడు శక్తిమంతుడు నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి నాయన ఏసే రక్షక ఈ సమయం ఎంతమంది బిడ్డలు అయితే మరి వాక్యాన్ని చూస్తున్నారు తండ్రి, ఎంతమంది బిడ్డలు అయితే గర్భఫలం లేకుండా బాధపడుతున్నారు తండ్రి, అటువంటి బిడ్డలకి నాయన నిశ్చయంగా తండ్రి గర్భాలు తీసి గర్భఫలం అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలు అయితే ప్రభు నాయన గర్భాలు ఇచ్చిన తర్వాత ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నా కడుపులో ఉన్న అలజడిని తట్టుకోలేక బాధపడుతున్నారా అటువంటి వాటి బిడ్డలకు స్వస్థతను విడుదలను కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. తగిన సమయం ప్రభు ఆరోగ్యాన్ని బిడ్డలు పుట్టే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక సులువైన డెలివరీ నాయన తగిన సమయం సులువైన డెలివరీ కృప కూడా దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రక్షక ఎవరైతే ఈరోజు హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకుంటున్నారో బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు తండ్రి. రాజు మంచిగా ఆపరేషన్ జరిగే కృప యేసు నామములో కలుగును గాక. సహాయం చేయండి, మేలు చేయండి, దీవించండి, ఆస్వాదించిన ప్రభా. ఎందుకంటే ముఖ్యంగా రేపు రోజున బావ్య తనుగో తనుగో బిడ్డల ప్రభు తండ్రి, చాలా మంది బిడ్డల ప్రభు ఎగ్జామ్ రాస్తున్నారు ప్రభు తండ్రి నాయన. ఆ బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు తను చేపట్టి పరిస్థితి రాయించండి. ప్రతి ప్రశ్నకు సరైన ఆన్సర్ రాయాలి తండ్రి. వాళ్ళకి జ్ఞానం ఉండి జ్ఞాపకశక్తి ఉండి ప్రభా, ఏ ప్రశ్నలు విడిచిపెట్టకుండా మంచిగా రాసే కృపద ఇచ్చిన. మా ప్రార్థన గోపురానికి ఫోన్ చేసి ఎంతమంది బిడ్డలు అయితే ప్రభు కదా మా బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు ప్రార్థించేమని అడిగారు ప్రభా. ఆ బిడ్డలందరి గురించి ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసు నామమున రేపు తండ్రి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మ అద్భుతం చేయండి, ఆశ్చర్యకార్యం జరిగించండి బావ్య తండ్రి. రాజరక్షక నీ కృపను కుమ్మరించి బిడ్డలు ఆశీర్వదించి దీవించిన ఆయన మంచిగా పరీక్షలు రాసే కృప యేసు నామములో కలుగును. ఏ ప్రశ్న విడిచిపెట్టకుండా అన్ని ప్రశ్నలకు సమాధానం రాసే కృప యేసు నామములో కలుగును. ఆశీర్వదించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించండి తండ్రి. సహాయం చేతి వివాహం కలిగి బిడ్డలకి వాళ్ళు జరిగించండి అయ్యా. ఉద్యోగాలు బిడ్డలకి ఉద్యోగాలు దయచండి. ఉద్యోగాలు వచ్చినా ప్రభు తండ్రి జీతాలు ఇవ్వక ప్రభు ఇబ్బందులు పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని త్వరగా జీతాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి. విదేశాలు వెళ్తాక నాయన ప్రయత్నం చేస్తున్న బిడ్డలు దేశాల నుంచి దేశాలు వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. గోతున్న పొలాలు స్థలాలు అమ్మవలసిన బిడ్డలకు త్వరగా తండ్రి బేరాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. ఇల్లులు ప్రభు తండ్రి నాయన కొనుక్కోవాలని ఆస్తి ఎదురు చూస్తున్నారు తండ్రి రాజా, కట్టుకోవాలని ఆస్తి ఎదురు చూస్తున్నారు బావ్య. బిడ్డలకు నువ్వు సహాయం చేయండి ప్రభు నాయన. నీ కృపను కుమ్మరించండి ప్రభు నాయన. మేలు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకే పరిశుద్ధాత్మ దయచేయండి. రిక్షా డ్రైవర్ నుంచి విమానం డ్రైవర్కి నీ కాపుదలిచ్చి నీ కృపనిచ్చి ప్రతి బండి ముందు మీరుండి ప్రభు మీరు సహాయం చేయండి. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తెలిసి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృపదాయిచ్యమని అడుగుతున్నాను తండ్రి. బిడ్డలందరినీ దీవించండి, ఆశించి అడ్డు బిడ్డల ప్రభు వాంతులతో విరోచనాలతో ఉన్నారయ్యా. బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి, రక్తం చేత కడగండి ప్రభు నాయన. ఏకటి రాకుండా కాపాడు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. రాజరక్షక అన్ని విషయాలు మేలు చేయండి. నీ కృప నీ కాపుదల నిజాస్తము తోడుగుంచి దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున నీ ప్రార్థన మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all.